హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సంక్రాంతి అంటే అరిసెలు ఉండాల్సిందే కదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అరిసెలు వండాము. ముందుగా బియ్యంని 20 గంటలు నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలండి. వీటికి రేషన్ బియ్యం అయితే బాగా వస్తాయి అరిసెలు. మధ్యలో 1-2 సార్లు వాటర్ని వంపేసి నీట్గా వాష్ చేసి నీళ్లు పోసుకోవాలి. బాగా నానిన తర్వాత వీటిని చిల్లుల గిన్నెలో వేసుకుని వాటర్ అంతా వాడిపోయిన తర్వాత పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు బెల్లంని ఒక గిన్నెలోకి తీసుకుని కాస్త వాటర్ యాడ్ చేసి కరగబెట్టుకుందాం. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాం కదండి, మీకు 1 కేజీ క్వాంటిటీకి కొలతలు చెప్తాను. 1 కేజీ బియ్యంకి 3/4 కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. అరిసెలకి వేరే బెల్లం ఉంటుంది తెలుసు కదండి, అరిసెల బెల్లం అంటే ఇస్తారు. బెల్లం కరిగిపోయిన తర్వాత దీన్ని వడపోసుకోవాలండి. ఏదన్నా డస్ట్ ఉంటే పోతుంది కదా. వడపోసుకుని ఈ బెల్లం సిరప్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. మా చిన్నప్పుడు అరిసెలు వండటం అంటే ఒక రోజు పనండి. రోకళ్లతో పిండిని దంచి జల్లించి ఒక్కొక్కరివి ఒక్కొక్క రోజు పెట్టుకుని వండేవాళ్ళండి. వీధి వీధంతా చాలా సందడిగా ఉండేది. ఇప్పుడు పాకం కలర్ చేంజ్ అయింది. ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకుని పాకం వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా చేతిలోకి తీసుకుంటే ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలండి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది మరీ లేత పాకం కాదు, ముదురు పాకం కూడా కాదు. ఇలా ఉండకట్టగానే పిండి కలిపేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇంకా స్టవ్ మీద నుంచి దించేసి అందులో నువ్వులు యాడ్ చేసాము. కేజీకి 100 గ్రామ్స్ నువ్వులు, నెయ్యి యాడ్ చేసాము. నెయ్యి మన ఇష్టం అండి, ఒక పావు కేజీ నెయ్యి యాడ్ చేసాము. ఇంకా పిండిని ఫాస్ట్గా పాకంలో వేసి ఉండలు లేకుండా తెడ్డుతో నీట్గా కలపాలండి. చూసారా, అమ్మ కలుపుతుంది చూడండి. ఉండలు లేకుండా నీట్గా కలపాలి.
మనం పిండి కాస్త ఎక్కువగానే పట్టించుకోవాలి. మనం వాడే బెల్లాన్ని బట్టి కొన్నిసార్లు ఎక్కువ కానీ తక్కువ కానీ పిండి పడుతుందండి.
చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. మన చేతికి ఉండ చుట్టడానికి వస్తే సరిపోతుందండి.
పైన కాస్త నెయ్యి వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల పిండి గట్టిగా అవ్వకుండా ఉంటుంది.
ఇప్పుడు కట్టెల పొయ్యి వెలిగించుకుని ఆయిల్ బాండీలో పోసుకోవాలండి. అరిసెలంటే కట్టెల పొయ్యి మీద చేస్తేనే కదా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా ప్లేట్లోకి తీసుకుని మనకు కావలసిన సైజులో ఉండలు చేసుకుని ఈవెన్గా ప్రెస్ చేసుకుని ఒక్కొక్కటిగా ఆయిల్లో వదులుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి అరిసెల పీట మీద ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లోంచి తీసినవన్నీ ఇలా పీట మీద ఒక్కొక్కటిగా ప్రెస్ చేసి పక్కన ఆరబెట్టుకోవాలి.
ఈ సంక్రాంతికి ఆంధ్ర స్పెషల్ అరిసెలు రెడీ. లోపల పిండి పిండిగా లేకుండా చూడండి, పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు తప్పనిసరిగా ప్రిపేర్ చేసుకోండి. Thanks for watching.